Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి అకర్షయామి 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 అకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి అకర్షయామి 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 అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి అకర్షయామి అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి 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 అకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. గత నలభై రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ఈ కృషి చేసి ఈ విద్యలన్నిటినీ మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, మూలికా శాస్త్రము వీటన్నిటినీ నేను కృషించి కృషి చేసి సాధించిన విద్యలన్నిటినీ నేను ప్రజలకు పంచడానికే నా యొక్క సంకల్పం. అయితే మన విద్యలన్నీ అంతరించిపోతున్నాయి. ఎన్నో విద్యలు ఉండే, అరిమగరిమ విద్య ఉండే, ప్ర గాలిలో తేలిపోయేది, గాలిలోనే పోయేది. హనుమంతుడు పోయిండు, రావణుడు పోయి, మన నారదుడు పోయిండు, అరుమణ విద్య, వీళ్ళంతా చేసి ఆ రోజులలో సాధించినాయి. అయితే అవన్నీ అంతరించిపోయినాయి. పరకాయ ప్రవేశం ఉండేది. అయితే ఇంకో బాడీ లోపలికి మన ఆత్మను పంపించే శక్తి ఉండేది. దాని లోపలికి ఒక పక్షి ఉంది అనుకో, ఆ పక్షి లోపలికి, ఆ చనిపోయిన పక్షి లోపలికి మన ఆత్మను పంపించి నువ్వు ఇతర దేశాలన్నీ తిరిగి వచ్చి చూసేది. వేరే దేశాలన్నీ తిరిగి వద్దురు, ఓ రెండు మూడు గంటలలో పోయి వచ్చేసేది. పోయి వచ్చి పలానా కంట్రీలో ఇది అవుతుంది, పలానా దగ్గర ఇది అవుతుంది, పలానా దేశంలో ఇది ఉన్నది, ఇప్పుడు మా మా వాని శత్రువు ఎవడైతుందో పలానా దగ్గర నుంచి బయలుదేరిండు అని ఆ పరకాయ ప్రవేశంలో చేసి ఆ శత్రువులు వచ్చేది కూడా, ఆ శత్రు రాజ్యంలో ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందరు. అవన్నీ విద్యలు అంతరించిపోయినాయి. అయితే ఇట్లాంటి విద్యలల్లా నేను సాధించిన ఏంటంటే అంతరించిపోతున్నాయి. దాన్ని లోగా డీప్గా మనకు అర్థం చేసి చెప్పేసేటివి లేవు. కొన్ని గ్రంథాలు తీసిన నేను, టాటా గ్రంథాలు, అవి చదివితే మనకు అర్థమైతే లేదు. అది గురుపరంగానే చెప్పాల్సి వస్తుంది. ఎట్లా ఆగా అది ఆయన చదివి ఇది ఇట్లా ఇట్లా చేసుకోవాలి, ఇది ఇట్లా ఇట్లా పఠించాలి, దీన్ని ఇట్లా చేయాలని చెప్పేసి చెప్తాడనమాట. అయితే వాళ్ళు షార్ట్ కట్లో రాసి పెట్టారు, అన్ని విద్యలన్నిటి షార్ట్ కట్లో రాసారు. మరి అవి ఎట్లా అర్థం కావాలి మనకు అని చెప్పేసి నేను ఎన్నో విద్యలను దానికి సాధించి తిరిగి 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 కొన్ని టాటా గ్రంథాలు కూడా శోధించి రాసిన విద్యలు ఉన్నాయి. అయితే అటువంటి దాంట్లో ఏంటంటే ఇప్పుడు దత్తాత్రేయుడు ఉన్నాడు. ఆయన ఈ యంత్ర మంత్రాల తంత్రాలకు ఆయననే గురువు, ఆది గురువు, మొదటి గురువు. అయితే దాని లోపల ఏంటంటే ఈ శ్రీపాద వల్లభుడు మొదటి అవతారం, తర్వాత అక్కల్కోట మహారాజు, మళ్ళీ వచ్చేసి మాణిక్ప్రభ మహారాజు, తర్వాత ఈ నరసింహ సరస్వ స్వామి గాణగాపూరు, మళ్ళా వచ్చేసి మన ఇక్కడ ఏది షిరిడి సాయిబాబా, వీళ్ళంతా అవతారాలు, ఐదు అవతారాలుగా దత్తపురుష దత్తావతారాలు వచ్చినాయి. దాంతో మొదటి అవతారం ఏదైతుందో శ్రీపాద వల్లభుడు. ఈ శ్రీపాద వల్లభుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ బాలుడు పుట్టినప్పుడు ఆయన పిఠాపురంలో పుడతాడు. ఆయన కాళ్ళ మీద శ్రీ అనే అక్షరం ఉన్నది, పాదుకల కింద, పాదాల కింద శ్రీ అనే అక్షరం ఉంది. అందుకే శ్రీ పాదవల్లభుడు. శ్రీ అనేది పాదముల కింద ఉన్నది కాబట్టి శ్రీపాద వల్లభుడు. అయితే ఈ శ్రీపాద వల్లభుడు ఏంటంటే దత్తాత్రేయ మొదట అవతారం. ఆయన పిఠాపురంలో పుట్టిండు. అక్కడ పిఠాపురంలో కూడా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో పెరిగి పెద్దగా అయ్యిండు అనమాట. ఆ ఇల్లునే గుడి చేసిర్రు. ఇప్పుడు ఇల్లు అట్లే ఉంది, దాన్ని ఏం శిథిలం చేయలేదు, దాన్ని ఏం కూలగొట్టలేదు, అట్లే ఉంది. దాని లోపల ఆయన పాదుకలు ఉంటాయి. అక్కడ అనుకోకుండానే అది స్వయంభూగా మేడి చెట్లు పెరిగిన ఇంట్లో. అయితే దాని లోపల ఈ దత్తాత్రేయుని యొక్క గుడి ఏదైతే శ్రీపాద వల్లభుడు ఉందో, నేను అక్కడ నలభై రోజులు అక్కడ ధ్యానం చేసి పారాయణం చేసినా నాకు నా ముందు నుంచి ఒక పిల్లోడు ఉరికినట్టు అనిపించే, పోయి చూస్తే అక్కడ మా మంచిగా కనబడేది. అంత పవర్ఫుల్. ఇప్పటికి దత్తావతారం దత్తాత్రేయుడు నిర్గుణ రూపంలో గాణగాపూర్లా దర్శనమిస్తాడు మధ్యాహ్నం. మనకి ఎప్పుడు ఎట్లా ఏ రూపంలో వస్తుందో తెలియదు. ఆయన భిక్షాటనకు వస్తాడు అక్కడ. మళ్ళా మధ్యాహ్నము అక్కడ భోజనానికి వస్తాడు. సంధ్య వార్చుకుంటందుకు ఇక్కడ ఏది మన కురువపురం, కురువపురం ఇక్కడ ఏది మన మహబూబ్నగర్ మక్తల్ దగ్గర ఉంటుంది, కురువపురంలో ఉంటాడు. అయితే ఈయన ఈ విధంగా ఒక్కొక్క ప్లేస్లలో తిరుగుతుంటాడు. ఈయన అవతారం చాలించలే, అవతారం చాలించి మళ్ళీ వేరే అవతారం లేదు. దత్తాత్రేయుడు నిర్గుణ అవతారం లోపట సంచరిస్తూనే ఉంటాడు. దాని లోపల ఈయన శ్రీపాద వల్లభుడు మొదట మొదట ఈ అవతారం ఏదైతుందో ఆయన ఉద్భవించింది భూమి మీద. అయితే దానిది బీ బీజాక్షర మంత్రం కూడా ఉంది. ఆ మంత్రం మనం రోజు చదువుకున్నట్టయితే, నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ మంత్రం రోజు చదువుకున్నట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న పనులు అయితే నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి రూపం. అయితే ఓం ద్రాం ద్రీం, ఓం ద్రాం ద్రీం, దత్తాత్రేయ బీజాక్షరం ద్రాం. అయితే ఓం ద్రాం ద్రీం శ్రీపాద వల్లభాయ, శ్రీపాద వల్లభాయ ఆకర్షయామి ఆకర్షయామి వశమానయ వశమానయ స్వాహ. ఈ మా ఈ మంత్రాన్ని రోజు మీరు నూట ఎనిమిది సార్లు చదువుకొని చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అయితే మీకు ఈ శ్రీపాద వల్లభుని దర్శనం చేసుకోవాలంటే పిఠాపురం పోండి, ఒకసారి దర్శనం చేసుకోండి. అక్కడ ఆయన నిర్గుణ పాదుకలు ఉంటాయి. గాణగాపూర్ పోండి, గాణగాపూర్లు ఉంటాయి ఆయన పాదుకలు. అయితే ఇది ఆయన జన్మస్థలి ఏది పిఠాపురం. అక్కడ అమ్మవారిది పీఠికాపురం అని కూడా అంటారు దాన్ని. అమ్మవారు ఏదైతే పద్దెనిమిది శక్తిపీఠాలు ఏర్పడ్డాయో దాని లోపల అక్కడ పిరుదులు పడ్డాయి. అమ్మవారివి పిరుదులు, పిరుదులు అంటే తెలుసు కదా, పిర్రలు, అవి పడ్డాయి. అయితే అమ్మవారు ఏదైతే శివుడు భుజం మీద వేసుకొని తిరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి సుదర్శనాన్ని ప్ర ప్రయోగించి ఖండ ఖండాలుగా ముక్కలై పడతాయి. ఆ ముక్కలు ఎక్కడెక్కడ పడ్డాయి అక్కడక్కడ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. అక్కడ పీఠికాపురం అనేది అక్కడ దాని పేరు. అక్కడ అమ్మవారు ఎవరు పీరి పురుహూతి దేవి ఉంటుంది. ఆమెను దర్శనం కూడా చేసుకోవచ్చు. మీకు ఇక్కడనే ఆంధ్రాలో ఉంటుంది అది, మీరు పోయి దర్శనం కూడా చేసుకోవచ్చు కాకినాడ లోపల. అయితే ఈ మంత్రాన్ని మీరు రోజు చదువుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు రిజల్ట్ వస్తుంది. రోజు నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే నలభై ఒక్క రోజుల రిజల్ట్ వస్తుంది. ఈడ నేను ఈ డిస్ప్లే కూడా చేసిన. అయితే మీరు నన్ను కలవాలంటే పొద్దు పొద్దున పది నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల దాకా రావచ్చు. నేను ఉండేది ఇక్కడనే హైదరాబాద్లో బిఎన్ రెడ్డి కాలనీ. ఈ కింద ఉన్న నెంబర్లు ఏవైతే ఫోన్ నెంబర్ ఉన్నాయో ఫోన్ చేసుకొని రావచ్చు. అయితే మీరు నాతోటి లేదు మేము అంత దూరం రాలేమనుకున్న వాళ్ళు మాట్లాడాలంటే పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా మాట్లాడతా, సాయంత్రము పది రాత్రి పది నుంచి పన్నెండు దాకా నేనే స్వయంగా మాట్లాడతాను. జై గురుదత్తం.